Hi, welcome to Hema Kitchen and Crafts. ఈరోజు ఈ వీడియోలో పసుపు పాలు ఏ విధంగా ప్రిపేర్ చేయాలో అలాగే వాటి యొక్క ప్రయోజనాలు ఏంటో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. మరి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు వీడియో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక కప్పు పాలు తీసుకొని అందులో చిటికెడు మిరియాల పొడి, అలాగే ఒక యాలుక, అలాగే కొంచెం అల్లం కూడా ఇందులో వేసుకొని ఒక 2 నిమిషాల పాటు బాగా మరిగించుకోవాలి. ఈ విధంగా 2 నిమిషాల వరకు మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఈ మధ్యకాలంలో జలుబు జ్వరం వస్తే మెడిసిన్స్ తీసుకుంటూ ఉంటారు కదా, కానీ ఒకప్పట్లో అయితే పసుపు కలిపిన పాలు కూడా తీసుకుంటుండేవారు. రోజు ఈ పసుపు కలిపిన పాలు తీసుకుంటే కనుక ఇమ్యూనిటీ పెరుగుతుంది, అలాగే బోన్స్ కూడా స్ట్రాంగ్గా అవుతాయి. మార్నింగ్ లేచిన వెంటనే తీసుకోవచ్చు, లేదంటే పడుకునే ముందు కూడా ఇవి తాగితే కనుక మనకి నిద్ర అనేది బాగా పడుతుంది. సో చూసారు కదా, ఈ పసుపు కలిపిన పాలు తీసుకోవటం వలన హెల్త్ పరంగా ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో. సో మీరు కూడా డైలీ ఈ పసుపు పాలు త్రాగి చూడండి, చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. చూసారు కదా, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. ఈ విధంగా ఒక 5 నిమిషాల తర్వాత బాగా మరిగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత స్ట్రైనర్ తీసుకొని ఫిల్టర్ చేసుకోవాలి. ఈ విధంగా ఫిల్టర్ చేసుకున్న తర్వాత చల్లారాక ఇప్పుడు వీటిని తీసుకోవటమే. సో చూసారు కదా, ఈ పసుపు పాలు తాగటం వల్ల వాటి వల్ల బెనిఫిట్స్, అలాగే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీరు కూడా మీ ఇంట్లో ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఎలా ఉందో కమెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Hema Kitchen and Crafts subscribe చేసుకోండి. Thank you for watching.